సో ఇప్పుడు ఫిష్ గుర్తు ఎలా ఉంటుంది అనేది చూసుకుందాం మనం. అది ఏ యాంగిల్లో ఉంటే మీకు లాభం. ఇప్పుడు ఆ వీడియో మూడు లక్షల ముప్పై వేల మంది చూసి దాంట్లో ఒక దాదాపుగా ఒక మూడు వందల నాలుగు వందల మంది కామెంట్లో ఒక ఇరవై ముప్పై కామెంట్లు ఏంటంటే నాకు ఉంది కానీ నేను నాకు కాలేకపోతున్నాను. ఫిష్ గుర్తు ఉంది కానీ అది ఎటువైపు చూస్తుంది అనేది ముఖ్యం. ఫిష్ గుర్తు ఉండగానే కాదు, అది ఎటువైపు చూస్తుంది, పైకి చూస్తుందా కిందికి చూస్తుందా? పైకి చూస్తే లక్, కిందికి చూస్తే మరి అంతేగా అంతేగా.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఇదొకటుందా? హ్మ్. <chuckles>
అందుకోసం మీకు చూస్తున్నాను. ఇప్పుడు బ్లాక్ కలర్లో ఉంది కదా ఇక్కడ, ఇది పైకి చూస్తుంది ఫిష్.
హ్మ్. అవును.
సేమ్ అలానే ఇక్కడ ఉంది, నాకు అలానే ఉంది. ఒకవేళ ఫిష్ అని కింద చూసింది అనుకోండి, అదంత పాజిటివ్గా నీకేం ప్రభావం చూపించదు, అకస్మాత్తుగా మీరు కోటీశ్వర్లు అయ్యే అవకాశం లేదు. ఇది తెలుసుకోండి ఫస్ట్, మీ ఫిష్ పైకా కిందికా.